Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు మంచి మనసు కథ. అనగనగా ఒక పొలం కాపు తన పొలంలో తెల్లజొన్న వేశాడు. అది కాపుకొచ్చింది. జొన్న కంకులు గుత్తులు కట్టుకొని మినమినలాడుతున్నాయి. సరిగ్గా ఆ సమయంలో పంటను ఆశించినై చాలా గువ్వలు అన్నీ గుంపులు గుంపులుగా కంకుల మీద వాలినాయి. లేలేత పాల విత్తనాలను కొట్టేయటం మొదలెట్టాయి. ప్రతిసారి ఇట్లానే జరుగుతుంది పొలం కాపుకి. ఈ పిట్టలతో అతనికి మహా పెద్ద తంట వచ్చి పడింది. ఎక్కడలేని నష్టం కలిగిస్తున్నాయని కంకులు తయారైనప్పటి నుండి పొలం కాపుకి ఈ పిట్టలతో ఒకటే బాధ. కొందరు సలహా ఇచ్చారు పంటకు పురుగు మందులు చల్లమని. కానీ పొలం కాపు పాపం చాలా మంచివాడు. అట్లా చేస్తే గువ్వలు చచ్చిపోతాయని అతనికి తెలుసు. అదీ కాక అట్లాంటి జొన్నలు తింటే మనుషులు కూడా చాలా రోగాల బారిన పడతారు అని అతను వాళ్ళ మాటలు పట్టించుకునేవాడు కాదు. కానీ ఈ పిట్టలతో వేగేది ఎలాగా? బాగా ఆలోచించి అతను పొలం మధ్యన ఎత్తుగా కంచె ఒకటి ఏర్పాటు చేశాడు. దాని పైకెక్కి నిల్చుని గట్టిగా అరుస్తూ చేత్తోటి రాళ్ళు విసురుతూ గువ్వల్ని తోలటం మొదలుపెట్టాడు. కంచె మీద ఓ రేకు డబ్బా పెట్టుకుని దానిపైన కర్రతో కొడుతూ డబడబా శబ్దం చేసేవాడు. ఆ శబ్దానికి భయపడి గువ్వలు ఎగిరిపోయేవి. కానీ కొంచెం సేపు అటూ ఇటూ తిరిగాక వాటి భయం తగ్గగానే మళ్ళీ వచ్చి కంకుల మీద వాలేవి. ఇట్లా ఆ గువ్వలు వ్యవహారం సాగుతూ పోయేది. ఒక్కోసారి అతను ఒక వడిసెల తీసుకుని దానిలో రాయి పెట్టి వడిసెలను గుండ్రంగా తిప్పి రాయిని పొలం మీదకి విసిరేవాడు. అలాంటి రాళ్ళు వేగంగా ఆకాశంలో శబ్దం చేస్తూ పోతుంటే అవి వచ్చి తమకు తగిలితే ఎలారా దేవుడా అని భయంతో గువ్వలు దూరంగా ఎగిరిపోయేవి. అయినా ఒకసారి వడిసెలు తిప్పటం అవగానే అవన్నీ తిరిగి వచ్చి జొన్న కంకుల మీద వాలుతూనే ఉండేవి. ఒకసారి అతను అట్లా వడిసెలలో పెట్టి విసిరిన రాయి జివ్వుమంటూ పోయి పొలం చివరన ఉన్న జువ్వి చెట్టు గుబురులో పడింది. ఆ జువ్వి చెట్టు గుబురులోనే కొంతకాలంగా ఓ పావురాల జంట నివసిస్తూ ఉంది. రైతు విసిరిన రాయి పోయి తటాలున ఒక పావురానికి తగిలింది. ఆ దెబ్బకు పాపం ఆ పావురం రక్తం ఓడుతూ పట్టు తప్పి క్రింద కొమ్మకు జారి కొమ్మల గుబురులో చిక్కుకొని బాధతో రెక్కలు టపటపలాడిస్తూ అరవసాగింది. దాని ప్రక్కనున్న పావురం కూడా గోలగోలగా అరుస్తూ దాని చుట్టూ తిరగటం మొదలుపెట్టింది. దూరం నుంచి ఆ సన్నివేశాన్ని చూశాడు పొలం కాపు. వెంటనే కంచె దిగి పావురాలున్న జువ్వి చెట్టు వైపు పరిగెత్తిపోయాడు. అతను గాయపడ్డ పావురం కొద్ది ఎత్తులోనే ఇరుక్కుని ఉన్నది. అయితే ఆ జువ్వి చెట్టు క్రిందే ఒక నాగుపాము పుట్ట కూడా ఉంది. పావురాన్ని అందుకునే తొందరలో ఉన్న కాపు పుట్ట సంగతి మరిచిపోయాడు. ముందు వెనుక ఆలోచించకుండా నేరుగా పుట్టను ఎక్కి పావురాన్ని అందుకోబోయాడు. పుట్టలో పాము నిద్రపోతున్నది. కాపు కాలు వేసేసరికి ఆ పుట్ట కాస్త కూలింది. దాంతోపాటు పాముకు నిద్రభంగం కూడా అయ్యింది. వెంటనే అది కోపంతో బుసలు కొడుతూ బయటకు వచ్చింది. రైతును చూసి పడగ విప్పి కాటు వెయ్యబోయింది. కానీ దెబ్బతిన్న పావురాన్ని అందుకుంటూ అటు తిరిగి ఉన్న రైతు దాన్ని అస్సలు చూడనే లేదు. అయితే వేదనతో అరుస్తూ అక్కడంతా కలియ తిరుగుతున్న పావురం మటుకు కాటు వెయ్యబోతున్న ఆ పామును చూసింది. చటుక్కున పాము మీదకు దూకింది. దాన్ని కాలి గోర్లతో రక్కుతూ ముక్కుతో పొడుస్తూ పోరాటం మొదలుపెట్టింది. ఆలోగా గాయపడిన పావురాన్ని చేతిలోకి తీసుకున్నాడు రైతు. ఆలస్యంగానైనా పాముని పావురాన్ని చూశాడు. దూరంగా పరిగెత్తాడు. తొందరపాటుతో పుట్ట మీదకి ఎక్కడాన్ని తలుచుకుని సిగ్గుపడ్డాడు. తనను కాపాడిన పావురం పట్ల అతనిలో కృతజ్ఞత పెరిగింది. గాయపడిన పావురాన్ని పొలం మీదకు తీసుకెళ్లి తనకు తెలిసిన ఆకుపసరలు నూరి కట్టుకట్టి చికిత్స చేశాడు. కొన్నాళ్ల పాటు ఆ పావురాన్ని తన పొలంలోనే ఉంచుకున్నాడు. దాని అదృష్టం బాగుంది. తగిలిన గాయం మానిపోగానే క్రమక్రమంగా మామూలు స్థితికి వచ్చింది. ఆనాటి నుండి పావురాలు నిర్భయంగా అతని దగ్గరికి రావటం, పొలంపై వాలటం మొదలుపెట్టాయి. పొలం కాపు వాటితో తన కష్టసుఖాలు చెప్పుకునేవాడు. అవి కూడా ఏవేవో రాగాలు తీస్తూ అతనికి బదులిచ్చేవి. మరి పావురాలు పిట్టలకు ఏం చెప్పాయో గాని ఆశ్చర్యం, రైతు పొలానికి పిట్టల తాకిడి లేకుండా అయ్యింది. మంచి మనసు గలవారికి మంచి స్నేహితులు లభిస్తారు. మనం చూపే ప్రేమాభిమానాలు బట్టి వాళ్ళు కూడా మనపై ఆప్యాయతను వర్షింపచేస్తారు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.